భగత్ సింగ్ వర్ధంతి కార్యక్రమాలు mangalagiriలో ఆదివారం నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri దేవస్థానం సెంటర్లోని సర్దార్ భగత్ సింగ్ విగ్రహం వద్ద డివైఎఫ్ఐ ఆధ్వర్యాన సర్దార్ భగత్ సింగ్ సుఖదేవ్ రాజ్గురువుల వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు పాసం రామారావు, డివైఎఫ్ఐ నాయకులు ఎస్ గణేష్, ఎం నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పేరు మనకు వినపడితే యువతకి బ్రహ్మాండమైనటువంటి స్ఫూర్తి. అయితే సమాజంలో ఉండే కొంది ఉండే కొంది చిరంజీవి, బాలకృష్ణ లేకపోతే సినిమా యాక్టర్లు గుర్తుంటున్నారు, కానీ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ దేనికోసం పనిచేశారనేటువంటిది ఈరోజు విద్యార్థులకు కానీ యువకులకు కానీ పట్ల. భారతదేశానికి స్వాతంత్ర పోరాటం జరిగింది. భారత స్వాతంత్ర పోరాటంలో భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలంటే సాయుధ పోరాటం చేయాలి. పోరాడకుండా బ్రిటిష్ వాళ్ళు భారతదేశం నుంచి వెళ్ళిపోరు, మనం బ్రతిలాడితే వెళ్ళరు, బ్రిటిష్ వాళ్ళు భారతదేశం నుంచి వెళ్ళాలంటే మనం పోరాటం చేయాలని చెప్పేసి మొట్టమొదట చెప్పినటువంటి స్రవంతుల్లో భగత్ సింగ్, రాజగురు, సుఖదేవు ఒకళ్ళు. అదేవిధంగా ఆయన బ్రిటిష్ పార్లమెంట్లో బాంబు వేశాడు. ఎందుకు బాంబు వేశాడు? బాంబు వేయటానికి కారణం ఏంటి? అంతకుముందు జలియన్ వాలాబాగ్ ఘటన ఒకటి జరిగింది. డయ్యర్ అని చెప్పేసి జలియన్ వాలాబాగ్లో పెద్ద మీటింగ్ జరుగుతుంటే, స్వాతంత్ర పోరాటంలో భాగంగా ఒక పెద్ద మీటింగ్ జరుగుతుంటే ఆ జలియన్ వాలాబాగ్లో కాల్పులు జరిగినాయి. కాల్పులు జరిగితే డయ్యర్ అనేటువంటి ఆయన కాల్పులు జరిపితే చాలామంది చనిపోవడం, చాలామంది కాళ్ళు చేతులు పోవడం అనేటువంటిది జరిగింది. పంజాబ్లో ఉన్నటువంటి ఆ జలియన్ వాలాబాగ్ పరిస్థితి కనుక చూసే పని అయితే చుట్టూతా గోడలు ఉంటాయి, వేల మంది ఆ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ మీటింగ్లో కాల్పులు జరిపితే దానికి వ్యతిరేకంగా ఆ డయ్యర్ని మనం చంపాలి, ఆయన భారతదేశానికి వచ్చి భారతదేశంలో ఉన్న ప్రజలను చంపేస్తున్నాడు కాబట్టి ఆయన మనం చంపాలి అని చెప్పేసి ఆ రోజు ఆ డయ్యర్ని చంపడం కోసం ప్లాన్ చేసి వాళ్ళు ఆ డయ్యర్ని చంపేస్తారు. ఆ చంపేసిన దానికి వ్యతిరేకంగా వీళ్ళంతా ఏం చేస్తారంటే బ్రిటిష్ పార్లమెంట్లో బాంబు వేస్తారు. బాంబేసి మామూలు బాంబు ఎవరినో చంపుదామని, పార్లమెంట్ సభ్యులనో లేకపోతే ఎమ్మెల్యేలనో ఎంపీలనో చంపుదామని కాదు, ఒక పొగ బాంబు వేశారు. పొగ బాంబు వేసి వాళ్ళు పారిపోకుండా అట్నే అట్నే ఉండి, మేము పారిపోవడానికి కాదు, బ్రిటిష్ వాళ్ళకి ఎన్ని చెప్పినా కూడా వాళ్ళు వింటలేదు, చెవిటి చెవిటి వాని ముందు శంఖం ఊదినట్టుగా ఉంది, కాబట్టి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా మా వాయిస్ వినిపించడానికి మేము బాంబు వేసామని చెప్పేసి చెప్తారు. బాంబు వేసి పారిపోకుండా అక్కడే ఉంటారు. ఈరోజు మనం ఒకళ్ళు చూస్తూ ఉన్నాం, రౌడీలను కానీ గూండాలను కానీ ప్రత్యర్థి పార్టీలను కానీ చూస్తూ ఉన్నాం. ఒకళ్ళని చంపాలంటే ఎక్కడో దాక్కొని బాంబులేసి వాళ్ళని చంపేసి పారిపోతారు. కానీ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ అక్కడి నుంచి పారిపోకుండా మేము ఎందుకు బాంబు వేసామో చెప్పారు. చెప్పడమే కాదు, డయ్యర్ అనేటువంటి ఆయన ఎక్కడో బ్రిటిష్ ప్రభుత్వానికి ప్రతినిధిగా
పట్టణంలో సహదే భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వర్ధంతి సభ జరుగుతున్నాం మనం. అదేవిధంగా మన భారతదేశం ఏర్పాటులో ముఖ్య పాత్ర పోషించింది మన భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు గురించి రెండు నిమిషాలు మాట్లాడుతున్నాను నేను. బ్రిటిష్ గవర్నమెంట్ని గుండెల్లో వణుకు పుట్టించిన నాయకులు, పోరాట యోధులు భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురు. అలా విప్లవం విప్లవ పందాలతోనే భారతదేశాన్ని ఏర్పాట్లు చేసుకోగలుగుతామని వాళ్ళు విప్లవ పందాలో ముందుకెళ్ళి భారతదేశాన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఆ విప్లవం చూసి అనేక దేశాలు కూడా పోరాటాలు చేసి దేశాలని సాధించుకోవడం జరిగింది. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అనేకమైన దేశాల్లో కూడా భగత్ సింగ్కి విప్లవ పందాగా, విప్లవ యోధుడిగా పేరు ప్రతిష్టలు రావడం జరిగింది. అదేవిధంగా అధికార విధంగా అధికారికంగా ఆల్ ఇండియా మొత్తం పబ్లిక్ హాలిడే చేసి జయంతి, భగత్ సింగ్ జయంతిని, వర్ధంతిని కూడా జరపాలని డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
mangalagiri సిపిఐ కార్యాలయంలో ఏఐవైఎఫ్ ఆధ్వర్యాన ఆదివారం సర్దార్ భగత్ సింగ్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నాయకులు జాలాది నవీన్, గోపిరాజు, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు మన భారత స్వాతంత్ర పోరాటంలో అసూలు బాసి ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి జోహార్ భగ సర్దార్ భగత్ సింగ్, రాజగురులు, సుఖదేవ్ థాపర్ల యొక్క జీవితం భారతదేశంలోని ప్రతి ఒక్క వ్యక్తికి ఎంతో ఆదర్శనీయం, ఆలోచనాత్మకమైనది. బ్రిటిష్ ద్రాక్ష శృంఖలాల నుంచి భారతదేశానికి స్వేచ్ఛా వాయువులు అందించాలనే ఉద్దేశంతో అతి చిన్న వయసులోనే భారత జాతీయ పోరాటంలో స్వాతంత్ర కాంక్షను అలవరుచుకొని దేశ స్వాతంత్ర పోరాటంలో ప్రాణాలు అర్పించినటువంటి భగత్ సింగ్ మనకెంతో ఆదర్శనీయుడు. ఎంతోమంది యువతను స్వాతంత్రం వైపు, పోరాటం వైపు నడపాలని, ప్రతి ఒక్క వ్యక్తిలో స్వాతంత్ర కాంక్ష రగల్చాలని వారు చేసినటువంటి త్యాగం చిరస్మరణీయమైనది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఎనిమిదో తారీఖున ఇప్పటి పార్లమెంటుగా పిలువబడుతున్నటువంటి అప్పటి సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీపై ప్రమాదకరం లేనటువంటి బాంబులు విసిరి ఎంతోమంది యువతకు తాను ఎందుకు చేశానా అని తెలియజేయాలనే ఉద్దేశంతో తన చర్య చేయడం జరిగింది. అదేవిధంగా సైమన్ కమిషన్ భారతదేశంలో ఉన్నటువంటి స్థితిగతులను పరిశీలించడానికి వచ్చినప్పుడు లాలా లజపతిరాయ్ ఎంతో ప్రశాంతంగా చేస్తున్నటువంటి ఆ ఆందోళనను బ్రిటిష్ వారు తొలగించాలనే ఉద్దేశంతో బ్రిటిష్ వారు లాలా లజపతిరాయ్ని లాఠీ చార్జ్ చేసి ఎంతో చిత్రహింసలకు గురి చేసినటువంటి సందర్భంలో తర్వాత అతను లాలా లజపతిరాయ్ గారు మరణించడం జరిగింది. దానికి ఉగ్రరూపం దాల్చినటువంటి యువత హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ అయినటువంటి ఆ యువతరం ఎంతో లాలా లజపతి రాయ్ గారి మరణానికి ఎంతో కలిచివేసి వాళ్ళు బ్రిటిష్ పోలీసులపై వాళ్ళు ప్రతీకారం తీర్చుకోవాలనే ఉద్దేశంతో పోలీసు వారిని కూడా అడ్డగించడం జరిగింది. ఈ విధంగా ఇలాంటి ఎన్నో భారతదేశంలోని యువతని ప్రేరేపణ కల్పించడానికి ధైర్యంగా ఎన్నో కార్యక్రమాలు చేసి చివరకు జైలు పాలయ్యారు. జైల్లో ఉన్నప్పుడు కూడా బ్రిటిష్ ఖైదీలను ఒక విధంగా, భారతీయ ఖైదీలను ఒక విధంగా బ్రిటిష్ వారు చూడటాన్ని కూడా తట్టుకోలేక ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి యోధుడు. అప్పటికే ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి జతిన్ దాస్ మరణించినా కూడా లాహోర్ జైల్లో ఇంకా నిరాహార దీక్ష చేస్తూ తన యొక్క భావజాలాన్ని భారత జాతీయ యువతకు అందించినటువంటి గొప్ప వ్యక్తి.